హలో లావణ్య గారు.
హలో శ్వేత.
ఆ, లావణ్య గారు, మనం ఎంత హ్యాపీగా ఉందాం అనుకున్నా కానీ ప్రాక్టికల్గా బ్రతకడం కూడా మనిషికి చాలా ఇంపార్టెంట్ అనుకుంటా కదా. ఎందుకంటే ఓవర్ ఎక్స్పెక్టేషన్స్, మనం అనుకుంది జరగలేదు అని చెప్పేసేసి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారనుకోండి, హస్బెండ్ని వైఫ్ ఏదో ఒకటి తన బర్త్డే వచ్చినప్పుడు ఏదో ఒక గిఫ్ట్ ఎక్స్పెక్ట్ చేస్తుంది, హస్బెండ్ అడుగుతుంది, హస్బెండ్ ఆ టైంకి అది ఫుల్ఫిల్ చేయలేదనుకోండి, ఆటోమేటిక్గా ఆ రోజు ఒక హ్యాపీగా ఉండాల్సిందే సాడ్ డే అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ అది కాకుండా ఇలాంటి చిన్న చిన్న ఎక్స్పెక్టేషన్స్ నేను మీకు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాను. అంటే యాజ్ ఏ లేడీగా చాలామంది లేడీస్ ఇచ్చే కంప్లైంట్స్ ఇవి. ఇలానే కాకుండా కొంతమంది ఏంటంటే వీళ్ళు ఎంతైతే లవ్ ఇస్తున్నారో ఆటోమేటిక్గా ఎదుటి పర్సన్ దగ్గర నుంచి కూడా అదే లవ్ని ఎక్స్పెక్ట్ చేస్తారు. కాకపోతే ఎదుటి మనిషి ఇవ్వకపోగా వీళ్ళు అడిగే లవ్ని ఒక బెగ్గింగ్లా చూసి దాన్ని చాలా I mean అంటే దాన్ని చెప్పాలి అంటే చాలా గ్రాంటెడ్గా తీసుకునే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో దీని దీనివల్ల ప్రతిసారి వీళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చచ్చిపోతూ ఉంటుంది. ఇంత సెల్ఫ్ రెస్పెక్ట్ చంపుకునే కంటే కూడా ప్రతి మనిషి కూడా కాస్త కూస్తో ప్రాక్టికల్గా బ్రతికేయడం చాలా మంచిదేమో అని చెప్పేసి నేను అడుగుతున్నాను మిమ్మల్ని.
డెఫినెట్గా ట్వంటీ ట్వంటీ ఫైవ్కి నేను నమ్మే మంత్ర ఏంటంటే బీ ఎమోషన్లెస్. ఎందుకు ఎమోషన్లెస్ అంటున్నానా అంటే, మన వర్క్లో కానీ మన ప్రొఫెషనల్ థింగ్లో కానీ ఎప్పుడైతే ఎమోషన్స్ పెడతామో మనము ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తాము. వర్క్ ప్రొఫెషనల్ లైఫ్లో ఎప్పుడు బీ ఎమోషన్లెస్. పర్సనల్ లైఫ్లో there is one saying అనమాట, మనుషులతో డీల్ చేసేటప్పుడు ఎమోషన్స్ పెట్టండి, బిజినెస్ అంటే వర్క్లో డీల్ చేసేటప్పుడు క్యాలిక్యులేషన్స్ పెట్టండి. లైక్ అంటే ఈ పని చేస్తే నాకు ఏమొస్తుంది, you have to be in that way. అదే మనుషుల్లో క్యాలిక్యులేషన్ పెట్టొద్దు, ఈ మనిషితో నేను మాట్లాడితే నాకు ఏమొస్తుంది, ఈ మనిషికి నేను ఇది చేస్తే ఏమొస్తుంది, ఆ క్యాలిక్యులేషన్ పెడితే మనమే హర్ట్ అవుతాం. సో బీ ఎమోషన్లెస్ ఎందుకంటున్నానంటే మనకి ఉన్న వంద రకాల సమస్యలకి కారణం ఎమోషన్సే. మీ నుంచి నేను, మన ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అనుకుందాము, మీ నుంచి నేను నా స్పెషల్ డేకి ఒక గిఫ్ట్ ఎక్స్పెక్ట్ చేశాను. Emotions, I have emotions towards you అంటే శ్వేత నాకు ఏదో సర్ప్రైజ్ ఇవ్వాలని ఒక ఎమోషన్లో ఉన్నాను, శ్వేత నాకు సర్ప్రైజ్ ఇవ్వలేదు. అప్పుడు డీప్గా నేను హర్ట్ అవడమే కాకుండా నేను హర్ట్ అయిన హర్టింగ్ని నీకు కూడా షేర్ చేస్తా. ఎలా షేర్ చేస్తా? నీ మీద కోప్పడ్డమో, లేదా నీతో గొడవ పెట్టుకోవడమో, లేదంటే నీకు దూరం అయిపోవడమో. అదే నేను మేబీ సెకండ్ సినారియోలో చూసి సరే శ్వేత మర్చిపోయిందేమో, గిఫ్ట్ అంటే గిఫ్ట్ తనకి నిజంగా నాకు సర్ప్రైజ్ ఇవ్వాలని ఉంటే ఇచ్చేదేమో, maybe if not this time next time అని అనుకోవడమో, లేదా దాన్ని పాజిటివ్గా తీసుకోవడమో, పాజిటివ్గా కాన్ఫ్లిక్ట్ సాల్వ్ చేసుకోవడం సెకండ్ సినారియో. సో ఈ ఎమోషన్స్ ఎక్కువగా రావడం వల్ల హ్యాపీనెస్ కానీ సాడ్నెస్ కానీ ఏదో ఎక్స్పెక్ట్ చేయడం ఇవన్నీ ఏమవుతుంది అని అంటే ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి. ఎమోషన్స్ వల్ల సింపుల్ థింగ్ ఏంటంటే ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి, మనిషి నుంచి ఆశించడం పెరుగుతుంది. అలా పెరిగినప్పుడు మేము ఒకటి గుర్తుపెట్టుకోవాలి, రెండవ వ్యక్తి అంటే మీరు ఒక వ్యక్తి అనుకుందాము, ఆపోజిట్ పర్సన్ ఎప్పుడు కూడా మీ ఎక్స్పెక్టేషన్ మీట్ అవ్వలేరు, even your husband also, right or wrong?
Yeah.
ఎదుటి వ్యక్తి ఎప్పుడు కూడా మన స్వతహాగా ఉన్న ఎక్స్పెక్టేషన్స్ ఎప్పుడు మీట్ అవ్వలేరు. ఇదొక్కటి తెలుసుకుంటే ఎప్పుడు బాధపడము, ఎప్పుడు హర్ట్ అవ్వం. ఇంకో థింగ్ ఏంటి అంటే ఎదుటి వ్యక్తి యాక్షన్స్ కానీ ఎదుటి వ్యక్తి మాటలు కానీ నన్ను హర్ట్ చేస్తున్నాయంటే నా లైఫ్ నేను లీడ్ చేయట్లేదు, వాళ్ళకి నా మీద పవర్ ఇచ్చాను. అలా అంటారంటే ఆ బాధ అన్నప్పుడు బాధేస్తుంది కదా అంటే నువ్వు ఆ పవర్ ఇస్తున్నావు. సరే రోడ్ మీద వెళ్తున్నావు, రోడ్ మీద ఎవరో నిన్ను తిట్టారు, నువ్వు బాధపడతావా?
నో,
బాధపడవు. You are not giving a power. అంటే నీకు తెలిసిన వాళ్ళు ఎవరో ఏదో అన్నారు, నువ్వు వంద రెట్లు బాధపడుతావు. అంటే నాకు కనెక్షన్ ఉంది కదా, connection is a secondary thing. నీ లైఫ్ని ఇంకొక వ్యక్తికి డామినేట్గా, ఈవెన్ నేను ఏమంటానంటే వైఫ్ హస్బెండ్ రిలేషన్లో కూడా ఇవ్వకండి. ఒక వ్యక్తిని డామినేట్ చేసేంత పవర్ మీరు ఇచ్చినప్పుడు అదే డామినేషన్లో హర్ట్ అవుతారు.
డామినేషన్ అనే కంటే కూడా దీన్ని ఎమోషన్ అని కూడా అనుకోవచ్చు.
అదే ఎమోషన్ లోనే you will have everything కదా, అటాచ్మెంట్, డామినేషన్, సాడ్నెస్, ఇవన్నీ ఎప్పుడు వస్తాయంటే you expect something from others. నువ్వు ఎక్స్పెక్ట్ చేసినప్పుడు ఎదుటి వ్యక్తి కూడా నీ నుంచి ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తాడు. ఓకే, ట్రైన్ ట్రైన్ ట్రాక్ లో వెళ్తుంది అనుకుందాము, జస్ట్ చిన్న డిగ్రీలోనే రెండు క్రాష్ అయితే అనుకుంటాం కానీ అవ్వవు. It will you know direct అయిపోతాయి కదా సమ్ అదర్ లైన్ కి. సో ఇది కూడా ఏంటంటే ఎక్స్పెక్టేషన్స్ మనకు దగ్గరకు వచ్చేంత వరకు కూడా ఇంకా క్లాష్ అయిపోయింది అనే వరకు వస్తుంది రిలేషన్. సో అక్కడ ఎవరో ఒకరు కూల్ అయితే తప్ప అది మళ్ళీ ట్రాక్ మారినట్టుగా you know cool అయ్యే పరిస్థితులు ఉంటాయి అన్నమాట. సో ప్రాక్టికల్గా లైఫ్ లీడ్ చేయడం ఎంత ఇంపార్టెంట్ అంటే ఈ రోజుల్లో చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ రోజుల్లో మనుషులు ఎక్కువ మెటీరియలిస్టిక్గా మారిపోతున్నారు. నేను శ్వేతతో ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేసిన what I'm getting, లేదంటే నేను ఈ రోజు ఈ మీటింగ్కి వెళ్ళినా what I'm getting, నా టైం పెడితే నాకు రిటర్న్స్ ఏమొస్తున్నాయి, నేను ఇక్కడికి వెళ్ళినా నాకు రిటర్న్, ఇదే క్యాలిక్యులేషన్స్లో ఉన్నారు మనుషులు. ఈ క్యాలిక్యులేషన్స్ రేస్లో మనం వెళ్ళినప్పుడు మనము బాగా కైండ్గా, బాగా ఎంపథెటిక్గా, సింపథెటిక్గా, లేదంటే బాగా ఓపెన్ మైండెడ్గా, లవబుల్గా ఉన్నప్పుడు ఆ వ్యక్తి మన నుంచి ఎక్స్పెక్ట్ చేసేది, లేదంటే మనం ఆ వ్యక్తి నుంచి ఎక్స్పెక్ట్ చేసేది మనం తీసుకోలేకపోతాము. అరే నేను ఎంత కైండ్గా ఉన్నా ఈ మనిషి మాత్రం నన్ను బిజినెస్ లాగే చూస్తున్నారు అని ఒక కైండ్ ఆఫ్ బాధ. ఈ బాధని బయటకు కూడా చెప్పుకోలేము మళ్ళీ.
అంటే మెటీరియలిస్టిక్ అని చెప్పేసి మీరు చెప్తున్నారు, కానీ బేసిక్గా ఏంటి అంటే ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న ట్రెండ్ అదే బయట. కానీ నాకు అర్థం కాని బాధ ఏంటంటే ఇక్కడ ఓకే, ఒక బిజినెస్ చేస్తున్నావు, అక్కడ ఉన్నావు. ఒక జాబ్ చేస్తున్నావు, ఇక్కడ ఉన్నావు. నిన్ను ప్రేమించిన మనిషి దగ్గర కూడా నువ్వు మెటీరియలిస్టిక్గా ఎలా ఉంటున్నావు? అది రాంగ్ కదా. వాళ్ళు నిన్ను నమ్మి ఆ, వాళ్ళ కంప్లీట్ వాల్యుబుల్ టైం అంతా నీకు ఇచ్చేసేసి వాళ్ళ లైఫ్ మొత్తం నీ చేతిలో తీసుకొచ్చి పెట్టినప్పుడు వాళ్ళ దగ్గర కూడా నువ్వు ఆ సెల్ఫిష్నెస్ చూపించేసేస్తే ఇంకా అసలు అక్కడ ఏంటి, నువ్వు ఏం సాధించినట్లు?
అదే ఇందాక చెప్పాను కదా, మనుషులతో డీల్ చేసేటప్పుడు ఎమోషన్స్ పెట్టాలి, బిజినెస్ లో అయితే క్యాలిక్యులేషన్స్ పెట్టాలని. ఇక్కడ సీన్ రివర్స్ అవుతుంది, మనుషుల దగ్గర క్యాలిక్యులేషన్స్ పెడుతున్నాము. ఈ అమ్మాయి నన్ను ప్రేమిస్తుందా, ఈ అమ్మాయి నేను పెళ్లి చేసుకుంటే నాకు వచ్చే పర్క్స్ ఏంటి, ఈ అబ్బాయి నన్ను ప్రేమిస్తున్నాడు, ఈ అబ్బాయితో నేను లాంగ్ రన్ లో జర్నీ చేస్తే నాకు వచ్చే పర్క్స్ ఏంటి, నాకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, నాకు వచ్చే అసలు ఎందుకు నా టైం ఒక వ్యక్తికి ఇవ్వాలి. సో ఈ మైండ్ సెట్ సొసైటీలో మారడం చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం క్యాలిక్యులేషన్స్ తో ఒక బంధంలోకి వెళ్ళామనుకోండి, ఆ బంధం లాంగ్ రన్ లో ఉండదు డెఫినెట్ గా. బోర్ అయినా వస్తుంది, కోపమైనా వస్తుంది, చిరాకైనా వస్తుంది, లేదంటే ఒక- ఒక ఆ, ఈ భరించే వ్యక్తులే ఒక రోజుకి బ్లాస్ట్ అయిపోతారు, ఇంకా నేను భరించలేను అని వాకౌట్ అయిపోతారు. అక్కడ వరకు వెళ్ళొద్దు అని అంటే you have to understand that మనుషుల మధ్య క్యాలిక్యులేషన్స్ ఉండొద్దు. ఇద్దరు ఫ్రెండ్సే ఉన్నారు, ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్ ఆ ఫ్రెండ్ మీద ప్రేమతో చాలా బిజినెస్ లో హెల్ప్ చేస్తాడు. చివరికి బిజినెస్ గ్రో అయిన తర్వాత ఫ్రెండ్ వాడు గుర్తుపెట్టుకోడు, వీడు డీప్ గా హర్ట్ అయిపోతాడు, వాడి లైఫ్ లో నుంచి వెళ్ళిపోతాడు. ఇలాంటి సీన్లు ఎన్నో ఎన్నో ఉంటాయి. అదే వాడు బంధాన్ని చూసారే, నా ఫ్రెండ్ నాకు ఏమీ లేనప్పుడు ఇంత హెల్ప్ చేశాడు, నాకున్న ఇంత బిజినెస్ లో ఎంతో కొంత షేరింగ్ వాడికి ఇద్దాము, ఇద్దరం ఎదుగుదాం. ఇప్పుడు ఎలా ఉన్నారంటే నేను మాత్రమే ఎదగాలి, నా పక్కనున్న వాడు ఎటు పోయినా పర్వాలేదు. మనకి పే- పాతకాలంలో ఎలా ఉండదంటే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇప్పుడు అలా కాదు,
నేను మాత్రమే బాగుండాలి,
నేను మాత్రమే, నేను అనే ఒక ఈగో ఎప్పుడైతే వస్తుందో, ఈవెన్ భార్య భర్తలు కానీ, లవర్స్ కానీ, పేరెంట్స్ కానీ, సిబ్లింగ్స్ కానీ, ప్రతి ఒక్కరు శత్రువులుగానే మారుతారు. మన అనే ఎప్పుడు వస్తుందో దాంట్లోనే మనకి ఒక మంచితనము, ఒక బంధము, ఒక బాధ్యత ఇవన్నీ కూడా కనిపిస్తాయి. సో నేను అనే మైండ్ సెట్ నుంచి కొంచెం బయటపడి మన అనే ఒక రిలేషన్ ని బిల్డ్ చేసుకోవడం చాలా చాలా important. And my kind request ఏంటంటే, వాళ్ళు మిమ్మల్ని ఎంత ప్రేమించినా ప్రతి మనిషికి ఒక చెక్ పాయింట్ ఉండడం చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు మాట్లాడతాం ఈ టాపిక్ మనము. మిమ్మల్ని ప్రే ప్రాణంగా ప్రేమించే మీ భర్త అయినా, ప్రాణంగా ప్రేమించే మీ భార్య అయినా, ఎవరికి ఎంత పవర్ మీ మీద ఇవ్వాలో అంతే ఇవ్వండి. కానీ వాళ్ళ చేతిలో మీ లైఫ్ని పెట్టి, అంటే ఒక ఆట బొమ్మలాగా ఎప్పుడైతే అవుతారో డీప్గా మీరే హర్ట్ అవుతారు. జాబ్లో ఉన్నారా, జాబ్ మీరు నైన్ టు ఫైవ్ ఎంతవరకు ఏంటి మీ బాధ్యత, దాంట్లో బెస్ట్ ఇవ్వండి. కానీ ఎవరు నన్ను మెచ్చుకోవాలి, లేదంటే నా బాస్ నన్ను ఇలా అనుకోవాలని నో చెప్పలేము.
ఒకసారి చిరంజీవి గారు ఒక ఇంటర్వ్యూలో నేను చూశాను, యాంకర్ అడుగుతారనమాట, మీరు ఎక్కువ బాధపడతారా సార్ ఎవరైనా మిమ్మల్ని పొలిటికల్గా ఉన్నప్పుడు, మీరు ప్రజారాజ్యం టైంలో కానివ్వండి, లేకపోతే మూవీస్ ఇప్పుడు కళ్యాణ్ గారు ఇలా చేస్తున్నారు కదా పోటీ, సో ఈ టైంలో కానీ మీ ఫ్యామిలీని రకరకాలుగా మాట్లాడుతుంటారు అండ్ మీ గురించి మాట్లాడతారు, మీరు ఎప్పుడైనా బాధపడతారా సార్ ఆ విషయాన్ని అంటే ఆయన ఒక్క మాట చెప్పారు, చాలా బ్యూటిఫుల్గా అనిపించింది ఆ వర్డ్స్. నా మైండ్ మీద, నా ఆలోచనల మీద ఎవరు కూడా అధికారం చలాయించే అవకాశం నేను ఇవ్వను. అంటే నా థాట్స్ అనేవి ఎప్పుడు కూడా నా కంట్రోల్లోనే ఉంటాయి, ఒకళ్ళు నా థాట్స్ని డిస్టర్బ్ చేయడాన్ని నేను ఎప్పుడు యాక్సెప్ట్ చేయను అన్నారు.
వండర్ఫుల్, అదే కదా మనం డిస్కస్ చేసేది.
ఎంత బాగుంది కదా ఆ వర్డ్.
ఎప్పుడు కూడా ఒక వ్యక్తి మీ లైఫ్ ని కంట్రోల్ చేయొద్దు, అదే ప్రాక్టికల్ గా లీడ్ చేయడం అంటే. సో ఎమోషన్ లెస్ ఎందుకంటున్నానంటే ఈ జనరేషన్ లో రోబోటిక్ రిలేషన్షిప్ అయిపోయింది. రోబోట్ రోబో ఏ పని చెప్పినా చేస్తుంది కానీ ఫీలింగ్ షేర్ చేయదు. సో అలానే రిలేషన్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఆ అలాంటి రోబోటిక్ రిలేషన్స్ నుంచి బయటపడాలి, ఎదుర్కోవాలి అంటే మనము గట్టి కొంచెం గట్టిగానే, అంటే I mean to say స్ట్రాంగ్గానే ఉండాలి, ఎమోషన్ లెస్ కానీ. అంటే ఎవరో ఏదో అనగానే బాధపడ్డ, ఇప్పుడు సమాజంలో ఎలా ఉందంటే నువ్వు ఏడుస్తున్నావా ఇంకా ఏడిపిస్తారు, నువ్వు కొంచెం కింద పడిపోయావా ఇంకా తొక్కేస్తారు లోపలికి, నువ్వు కొంచెం అవతలి వాళ్ళకి చులకనగా కనిపిస్తున్నావా ఇంకా చులకనగా, అంటే సముద్రం చెరువులో ఈత కొడుతూ లేదంటే ఒక నదిలో ఈత కొడుతూ మునిగిపోతున్న వాడు చేయి పైకెత్తి కొంచెం హెల్ప్ ఇవ్వండి రా అని అంటే వాడు చేయి కనిపించిందని ఆ చేయిని కూడా లోపలికి నెట్టేలాగా ఉంది సొసైటీ. కాబట్టి స్మార్ట్ గా ఉండడం చాలా ఇంపార్టెంట్. ఎవరితో ఎక్కడ ఏది ఎలా షేర్ చేసుకోవాలి అంతవరకే షేర్ చేసుకోవాలి, ఏ రిలేషన్ ఎంతవరకు ఉండాలి అంతవరకే మెయింటైన్ చేయాలి. ఒక్క ఈ రోజుల్లో చూస్తే ఒక్కరోజు ఏదో ప్రేమగా మాట్లాడితే వాళ్ళే నా ప్రాణం అని అనుకుని మళ్ళీ మూడో రోజుకి వాళ్ళే శత్రువులు అయిపోతారు.
<laughs>
సో it's temporary ఆవిరి. అంటే మనం బెలూన్స్ ఇప్పుడు కైండ్ ఆఫ్ చిన్నపిల్లలు ఒక లిక్విడ్ ఊదినప్పుడు బెలూన్స్ ఎట్లా వస్తాయి, ఆ బెలూన్స్ చూస్తే చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి, బట్ క్షణమాత్రంలో అవి కలిసిపోతాయి ఆవిరిలో. సో రిలేషన్షిప్స్ కూడా అంతే, ఆవిరిలో ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్ లో అయిపోతున్నాయి. కాబట్టి బీ ఎమోషన్లెస్. నేను నిజంగా ఇదే ప్రమోట్ చేస్తే ఏరంత బీ ఎమోషన్లెస్ అంటే అంటే ప్రేమగా ఉండొద్దు, ఎంపథెటిక్ గా ఉండొద్దు అంటే ఉండాలి, కానీ మన లైఫ్ మీద మన లైఫ్ మీద ఇతరులకి కంట్రోల్ ఇచ్చే అంత ఎమోషన్స్ పెట్టుకోవద్దు. So be logical, be practical and self respect కూడా చాలా ఇంపార్టెంట్. సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్నప్పుడు నువ్వు ఒకరి ప్రేమ కోసం ఏడవు, ఒకరి ప్రేమ కోసం కాళ్ళు పట్టుకొని అస్సలు ఏడవు, ఒకరి దయ కోసమో లేదంటే ఒకరి మాటల కోసమో. చాలా మంది ఎవడో మెసేజ్ చేయలేదా అని మూడు రోజులు అన్నం తినలేదంట ఒక అమ్మాయి.
అమ్మో,
ఇలాంటి స్టోరీస్ విన్నప్పుడు నాకు అంటే ఫన్ గా అనిపిస్తుంది కదా. అంటే అన్నం ఏం తప్పు చేసింది అక్కడ?
అంటే ఆ బాధలో పాప అమ్మాయికి ఆకలి వేయలేదేమో లావణ్య గారు.
అదే అన్నా, అంటే నీ కడుపు మార్చుకునే అంత అంటే డేంజర్ చూడండి, అదంత క్రేజీనెస్ మీకు అర్థమవుతుందా? సైకలాజికల్ ఆలోచించిన నన్ను ఎవరో ప్రేమించలేదని నేను మూడు రోజులు అన్నం తినకుండా ఉన్నానంటే, అంటే నేను చచ్చిపోయినా పర్వాలేదు కానీ ఆ వ్యక్తి నన్ను ఇష్టపడాలి అనేదే కదా నా మెంటాలిటీ. సో అది ఒక పిచ్చితనంగానే మనం పరిగణించవచ్చు డెఫినెట్ గా. లేదా నా ఫ్రెండ్ నాతో మాట్లాడలేదు, నేను కాలేజ్కి వెళ్ళను, సూసైడ్ చేసుకుంటా. అదే అన్నాను, అటాచ్మెంట్స్ బాగా పెరిగిపోతున్నాయి మనుషులకి. నువ్వు కోరుకున్న అటాచ్మెంట్ ఇప్పుడు ఇది సౌండ్ ప్రూఫ్, మనం మాట్లాడితే బయటకు వెళ్దు, అదే వేరే వాల్స్లో అయితే బయటకు వెళ్తుంది.
ఉమ్,
సో నేను ఎంతసేపు ఇక్కడికి వచ్చి శ్వేత అక్కడ ఉంటే శ్వేత రా అని ఈ వాల్తో నేను మాట్లాడినా అనుకో, నీకు వినిపించదు.
ఉమ్,
నేను నీ దగ్గరకు వచ్చి మాట్లాడితేనే వినిపిస్తుంది.
ఉమ్.
సో ఎంతసేపు అటు వే- అటు సైడ్ ఉన్న వ్యక్తికి నా ప్రేమ అర్థం అవ్వాలని ఈ వాల్తో మాట్లాడుతున్నాను కానీ అది అక్కడి వరకు వెళ్ళట్లేదు.
ఉమ్.
సో నీకు రిఫ్లెక్ట్ అవ్వాలి ప్రేమ అంటే, అది వాళ్ళకి ప్రేమ పుట్టాలి. దానికోసం నువ్వు ఎన్ని పూజలు ఎన్ని పురస్కారాలు చేసినా అవ్వదు కాబట్టి.
ఉమ్.
So be very conscious that మన ఎమోషన్స్ మనం కంట్రోల్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. మన లైఫ్ చాలా ప్రెషియస్. సో ఆ లైఫ్, ఆ చిన్న లైఫ్లో ఎవరి కోసమో ఎవరి కోసమో దేనికోసమో ఏడుస్తూ బాధపడొద్దు. మనం ఇంకా న్యూ ఇయర్లో ఉన్నాం కాబట్టి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే ట్వంటీ ట్వంటీ ఫిఫ్టీ లోపు మనం చాలా మంది మనలో ఓల్డ్ పీపుల్ అయిపోతాము, చాలా ఎక్స్పీరియన్సెస్ చేస్తాము. అంటే ఇంకా ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళలో మనం ఎవరు గుర్తుపెట్టుకోరు. ఒక ముప్పై నలభై ఏళ్ళకి మనం చనిపోతే ఎవరు గుర్తుపెట్టుకోరు.
ఉమ్.
మన ఫొటోస్ కూడా చెప్పండి, ఇప్పుడు మన గ్రాండ్ పేరెంట్స్ మనకి ఎంతమందికి తెలుసు?
యా, ఎంతమందికి తెలుసు? చాలా తక్కువ మందికి తెలుసు.
తెలియదు. అంటే నీ ఉనికి గుర్తుండదు ఒక రోజుకి.
ఉమ్,
ఒక ఒక డెబ్బై ఏళ్ళ గేమ్ లాగా ఒక డెబ్బై ఏళ్ళు మాత్రమే నీకు ఇచ్చారు అనుకుందాం, ఒక అరవై ఐదు నుంచి డెబ్బై ఏళ్ళు.
ఉమ్.
అందులోనే నీకు ఒక టీనెంట్ లాగా ఒక రెంట్కి వచ్చావు, నీ రోల్ నువ్వు ప్లే చేసి వెళ్ళిపోవడమే.
ఉమ్.
నేను ఇంకా జీవితాంతం ఏడు వందల సంవత్సరాలు బ్రతుకుతా, ఈ మనిషి నాకు ఉండాలనుకోవడం ఫూలిష్నెస్. మనకు వచ్చిన బ్లెస్సింగ్స్ ని ఎంజాయ్ చేద్దాం, మనకు రాని వాటి కోసం అస్సలు ఏడవద్దు.
బా, బ్యూటిఫుల్ లావణ్య గారు, really wonderful. Thank you so much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.